అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనండి మీ asharajesh. చాలా రోజుల నుంచి మీకు ఒక ప్లేస్కి అయితే తీసుకువెళ్ళాలనుకుంటున్నాను, అది మీకు చూపించాలనుకుంటున్నాను. Vizagలో ఉన్న చాలామందికి తెలియదు, బట్ నాకు కూడా తెలియదు. చాలా రోజుల తర్వాత నాకు తెలిసింది. నేను వెళ్ళాను, అప్పుడైతే యూట్యూబ్ పెట్టలేదు, బట్ ఇప్పుడైతే నేను మీకు చూపించబోతున్నాను. అక్కడికైతే ఇప్పుడు వెళ్తున్నాను, బట్ పదండి ఇప్పుడు చూపిస్తాను ఆ ప్లేస్ ఎక్కడనేది. Harbour అండి. ఏంటి మీకు కొత్త ప్లేస్ చూపిస్తానని మళ్ళీ హార్బర్కే తీసుకొచ్చాను అనుకుంటున్నారా? ఆ ప్లేస్ హార్బర్లోనే ఉంటుంది. ఏంటనేది చూపిస్తాను, చాలా బాగుంటుందండి. ఇప్పుడు కరెక్ట్గా టైం 2:30 అవుతుందండి. ఎందుకంటే అలాగా ఫిష్ కూడా తీసుకొని వెళ్ళిపోవచ్చు కదా, అలాగే ఈ ప్లేస్ కూడా మీకు చూపిద్దాం అనేసి అయితే నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. ఇదంతా Harbour, మీకు అందరికీ తెలుసు, నేను ఆల్రెడీ చాలా వీడియోస్ చూపించాను కదా. ఇగో అదంతా పోర్టు. ఎందుకంటే రేపు సండే కదా, ఈరోజు సాటర్డే, మేము ఫిష్ తీసుకోవాలి. సో అలాగే ఫిష్ కూడా తీసుకొని మీకు ఈ ప్లేస్ కూడా చూపించేద్దాం అనేసి నేనైతే ఈ వీడియో చేస్తానండి. ఎక్కువ అయితే నేను Harbour వీడియో అయితే చూపించట్లేదు. ఇగో ఇక్కడంతా డ్రై ఫిష్ అంతా సేల్ చేస్తా. ఇదంతా డ్రై ఫిష్ ఆల్మోస్ట్ మీ అందరికీ తెలుసు. ఇదంతా డ్రై ఫిష్, నేను చాలాసార్లు మీకు చూపించాను. ఇగో ఇలాగా మనకి ఫ్రెష్గా అమ్ముతారండి. అమ్మో ఈరోజు చాలా ఎక్కువ ఉంది డ్రై ఫిష్. చూడండి అంతా ఎలాగ ఎండబెడతారు అన్నీ కూడాను. చూడండి చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఎండు చేపలు చాలా చవకగా కూడా దొరుకుతాయి మనకి ఇక్కడ. అమ్మో ఈరోజు ఏంటి ఇన్ని ఎండబెట్టారు, చాలా ఎక్కువ ఉన్నాయి ఎండు చేపలు. చాలా నీట్గా మొత్తం ఉన్నాయండి. చూడండి సావడాలు ఎలా ఎండబెట్టారు, చాలా ఎక్కువ ఎండబెట్టారు చూడండి. ఇగో ఇదంతా HarbourBoating. ఏంటి కొత్త ప్లేస్ అంటున్నాను, మళ్ళీ Harbour అంతా చూపిస్తున్నాను అని అనుకోకండి. ఇప్పుడు నేను మీకు చూపించబోయేది కూడా మనం సీలోకి వెళ్తాము, బీచ్లోకే వెళ్తాము. అదేనండి, ఇక్కడ బోటింగ్ అనేది ఉంటుంది. సో ఎప్పుడు వచ్చినా సరే ఈ బోటింగ్ అనేది క్లోజ్లోనే ఉంటుంది. ఈ రోజు ఎలా ఉంటుంది అనేది చూడాలి, క్లోజ్ ఉందా ఓపెన్ ఉందా అనేది తెలీదు. మిమ్మల్ని అయితే తీసుకెళ్తున్నాను అక్కడికి. చూడండి అంతా డ్రై ఫిషింగ్ ఎండబెడుతూనే ఉంటారు ఇక్కడ. Harbour నుంచి లోపలికి స్ట్రైట్గా వచ్చేయాలి. మీకు స్ట్రైట్గా వచ్చేస్తే మీకు ఈ బోటింగ్ అనేది ఉంటుందండి. చాలా మందికి తెలీదు, నాకే తెలీదు ఇప్పటి వరకు. చూసారా, ఎండింగ్ వచ్చేసాము. ఇలా లోపలికి మనం Harbour నుంచి స్ట్రైట్గా లోపలికి ఎండింగ్ అయితే వచ్చేస్తున్నాము. మేబీ ఈరోజు ఓపెనే ఉన్నది అనుకుంటున్నాను. ఇదంతా చూడండి, లోపల Harbour ఎండింగ్ వచ్చేసాము. ఈరోజు ఓపెన్ ఉంది. అదే బోటింగ్ వెళ్తున్నాము ఇప్పుడు మనం. ఇక్కడ లోపల బోటింగ్ ఉంటదండి. బోటింగ్ అయితే ఈ లాస్ట్ ఎండింగ్ లో ఉంటదండి. సౌండ్ బాగా వస్తుంది, సౌండ్ వచ్చేస్తుంది. బోట్ కూడా చేస్తున్నారు కొత్త బోట్స్. ఇక్కడ బోటింగ్ ఉంది, ఇగో చూస్తున్నారు కదా. ఇక్కడ చార్జెస్ 250 ఈచ్ పర్సన్ కి, 250 రూపీస్. 4 మెంబర్స్ ఉంటేనే అలౌ చేస్తారంట. సో చూస్తున్నారు కదా, ఇలా మేమైతే ఇప్పుడు టికెట్ తీసుకొని వెళ్తాము. మ్యాక్సిమం 4 మెంబర్స్ అయితే ఉండాలి. సో బోట్ లోపలికైతే వచ్చాను. ఇలాగా చూడండి, బోట్ లోపట ఇదంతా.
ఎలా వస్తున్నా?
బోటింగ్ ఎప్పుడైతే ఇగో బోటింగ్ ఈ చిన్న బోట్లోని మనకి తీసుకెళ్తారు Beach లోపటికి. ఇగో ఇక్కడ అయితే లేరండి, కొంచెం జనాలే ఉన్నారు. ఇగో ఈ బోట్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. మనం నెక్స్ట్ ట్రిప్లో వెళ్దాము. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ బోటింగ్లోనే మనం Beach లోపలికైతే వెళ్ళబోతున్నాము. మనం బోట్ కిందకి వెళ్ళాలి అంటే ఇగో ఇక్కడ ఇట్లా స్టాండ్ వేస్తారు కదా, లోపటి నుంచి ఇలా కిందకి వెళ్ళిపోయి అక్కడ బోట్లోకి వెళ్ళిపోవడమే. ఇప్పుడు ఆ బోట్ వస్తుంది.
బోట్లో అయితే కూర్చున్నామండి. ఆ బోట్ రాగానే మనమైతే ఆ బోట్లోకి వెళ్ళిపోదాము. ఇది ఫిషింగ్ హార్బర్లోని లాస్ట్లో ఉంటుంది. ఎవరైనా తెలియకపోతే కనుక ఫిషింగ్ Harbour వచ్చి ఇంకా స్ట్రైట్గా వచ్చేయండి ఈ బోటింగ్కి. చాలా బాగుంటుంది బోటింగ్ అయితే. ఇప్పుడు మనం బోట్ కోసం వెయిట్ చేస్తున్నాము. వచ్చేస్తుంది, ఒక ట్రిప్ వేసుకొని వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, మనం నెక్స్ట్ ట్రిప్లో వెళ్తాము బోటింగ్. చాలా బాగుంటుందండి, మీరు మిస్ కాకండి. వైజాగ్లో ఎక్కడున్నా సరే ఒకసారి అయితే రండి. అలాగే ఈ వీడియో మీరు బయట ఎవరు చూసినా సరే వైజాగ్ టూరిజంకి వచ్చిన వాళ్ళైతే డెఫినెట్గా ఫిషింగ్ హార్బర్కి అయితే వచ్చి ఈ బోటింగ్ కూడా మీరు ఎక్స్పీరియన్స్ చేయండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, బోట్ అయితే వచ్చేస్తుంది. ఎక్కువ టూరిజం వాళ్ళైతే ఇక్కడికి వస్తారండి. మా వైజాగ్ వాళ్ళైతే చాలా తక్కువ వస్తారు, ఇక్కడే కదా ఉంటారు అనేసి కొంచెం నెగ్లెక్ట్ చేసేస్తారు. బట్ వైజాగ్ వాళ్ళు కూడా చాలా మందికి తెలియదు కనుక ఈ వీడియో కనుక ఎవరైనా వైజాగ్లో ఉండే వాళ్ళు తెలిస్తే కనుక చూస్తే డెఫినెట్గా ఇక్కడికి రండి. అగో వచ్చేసింది బోటు. జస్ట్ ఒక 7 minutes అయిందనుకుంటా వీళ్ళు వెళ్ళి, చాలా తొందరగా వచ్చేసారు. ఈచ్ వన్ పర్సన్కి 250 రూపీస్ అండి.
సార్, మీ ఫ్యామిలీ అంతా ఒక దగ్గర ఉన్నారని ఫొటోస్ తీసుకొని మళ్ళీ బాగుంటుంది.
ముందు అందరూ కూర్చొని కాబట్టి
అమ్మా, ఇక్కడ అలాగే అవదమ్మా, ఇండివిజువల్గా ఇవ్వాలి.
మీకు కింద పెడతాను జాకెట్లో వేసుకోమని చెప్తున్నాను.
తీసుకోవాలి, జాకెట్స్ వేసుకోవాలి, కంపల్సరీగా వేసుకోవాలి. మీరు అక్కడ ఫొటోస్ తీసుకున్నప్పుడు తీసి మళ్ళీ వేసుకుందరు.
ఏమో
ఒక్క నిమిషం,
జాకెట్లు అక్కడ ఫొటోస్ తీసి మళ్ళీ అంటే వేసుకోవడమే.
సార్, ఒకరు వెనక్కి రండి, ఎవరో ఒకరు వెనక్కి రావాలి చెప్తున్నాడు.
జాకెట్ అనేది కంపల్సరీ ఉండాలి. చూడండి,
లోహిత నా ఫోన్ ఉందా?
అది క్లోజ్ చేసేది, క్లోజ్ చేసేసండి.
హాయ్. సముద్రం మధ్యలో ఉన్నాం ఇప్పుడు మనం. సముద్రం మధ్యలో ఉన్నాం చూడండి ఇప్పుడు మనం. వాటర్ చూసారా? ఆ బోట్స్ అన్ని ఇలా వెళ్తున్నాయి.
నేను ఫోన్ భయం అయితే స్లిప్ అయిపోయినా.
మీ ఇద్దరు ఎలా వచ్చారు సార్? మీకు గ్రూప్ ఫోటో చేస్తాను.
Beach మధ్యలో ఉన్నాము ఇప్పుడు. ఊగుతా ఉంది అటు ఇటు అటు ఇటు ఊగుతా ఉంది చూడండి.
ఏ మేడం గారు
జాకెట్ తీసేస్తే తిడుతున్నారు, జాకెట్ కంపల్సరీ ఉండాలంట. సో చూసారా, మధ్యలో ఉన్నాం మనం, Beach మధ్యలో. చూడండి మొత్తం వ్యూ
మేడం గారు కూర్చోమని
చూసారు కదా. ఇప్పుడైతే వెళ్ళడం రావడం ఓన్లీ 10 minutes వచ్చేసాం మనం ఆల్రెడీ.
జై శ్రీరామ్.
అదే గుండకర్ర పోయినట్టే ఉంది. అదే అరగంట అది. మనిషికి 100 రూపాయలు.
ఎక్కడ?
గుండకర్ర కొండకర్ర
కొండకర్ర తెప్ప.
గాయ్స్ వచ్చేసాం ఇప్పుడు.
నీళ్ళు ఏమున్నదో సందలు పడిపోతాయి, చూసుకోండి, గట్టిగా పట్టుకోండి. రే ఆగురా ఆగురా.
చూసారు కదా బోటింగ్ అంతా ఒక 10 మినిట్స్ వెళ్ళడం రావడం, ఓన్లీ 10 మినిట్స్కి 250 రూపీస్ మాత్రమే. డెఫినెట్గా ఈ ఎంజాయ్మెంట్ని మీరు కూడా చూడాలి, తప్పకుండా ఎంజాయ్ చేయండి వైజాగ్ వచ్చి. మ్యాక్సిమం టూరిజం వాళ్ళకైతే ఇది చెప్తున్నానండి. సో నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. మీకు ఎప్పటి నుంచో చూపించాలనుకుంటున్నాను. నేను వస్తున్నాను హార్బర్కి వెళ్ళిపోతున్నాను, ఎందుకంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు ఫుల్గా తుఫాన్ వచ్చింది. ఆ రోజు నేను మీకు చూపిద్దామని వచ్చాను, ఇక్కడ క్లోజ్ ఉంది. నెక్స్ట్ ఇంకోసారి వచ్చినప్పుడు కూడా క్లోజ్ ఉంది. ఫైనల్లీ ఇప్పుడైతే మీకు చూపించేసాను, Vizag Harbour బోటింగ్ అయితే మీకు చూపించేసాను. సో హ్యాపీ నేను. ఇప్పుడైతే కొంచెం మనం ఫిష్ అయితే తీసుకోవాలి. ఫిష్ తీసుకొని అలాగే మనం వెళ్ళిపోదాం. Harbour లోపటైతే వచ్చాము. ఏమీ లేవు ఈరోజు, సాటర్డే కానీ ఈరోజు
ఎప్పుడైనా 100 రూపాయలు పోనా, ఇప్పుడు 2 6 కొన్నావు.
ఒకసారి తెస్తారంట కదా, మేము అంతా ఇక్కడ పీతలు ఏమన్నా పీతలు ఉన్నాయి కదా. ఏంటి రోజు ఎక్కువ రాలేదేంటి? మధ్యాహ్నం రావా? మధ్యాహ్నం కూడా వస్తాయి కదా 3 o'clockకి.
ఎంత అది పండుగప్ప?
ఇదమ్మా, ఇదైతే 1800 అమ్మా. లైవ్ అది ఇప్పుడు వచ్చింది.
ఒకసారి షాప్లో ఉన్నప్పుడు తీశారు.
ఇప్పుడు కూడా వీడియో తీస్తారు.
ఎలాగా ఇవి? 700. ఇవి 700. ఫిష్ తీసుకుందామని లోపలికి వస్తే అన్నీ
నేను ఒకసారి ఎట్టాను, నేను కళ్ళు పైకి బల్లల మీద.
మీకు చాలా సార్లు చూపించేస్తాను కదా, అందుకే నార్మల్గానే చూపిస్తున్నానండి. Harbour వీడియో చాలా ఉన్నాయి కదా, సో ఎలాగా ఫిష్ తీసుకోవడానికి వచ్చాను అనేసి మీకు ఇది కూడా చూపిస్తున్నాను. జస్ట్ చూడండి బొట్టు. ఎలాగమ్మా ఇవి?
అమ్మ బొట్టు 1600 అమ్మ, అలాగా 600కి వేస్తాను మూడు. నీ ఇష్టం వేసుకో.
ఇవి ఎంత అవి?
మరి రెండు 400 బేరం ఆడక మరి నీ ఇష్టం. ఇంకా వేస్తాను 450 వేసాను.
ఇవి ఎలాగమ్మా ఇది?
ఎటు కావాలి? ఎన్ని కావాలి? ఒకటా రెండా?
ఆహా లేదు, అవి ఎంత ఒక చేప?
మాటలా
వంజరం వంజరం. పెద్దది ఎంత?
1500.
పెద్దది 1500. హార్బర్లో తక్కువ ఉంటాయని వస్తే హార్బర్లో కూడా సేమ్ అదే రేటు ఉన్నాయి. చూడండి ఇవి ఎంత పెద్దగా ఉన్నాయో ఇవి. నేను హార్బర్లోని మొత్తం చూపించలేదండి మీకు. చాలాసార్లు నేను మీకు Harbour చూపించాను కదా, సో దానికోసమని నేను లైట్ లైట్గా మాత్రమే మీకు Harbour చూపించాను. నేను ఫిష్ అయితే ఫ్రాన్స్ ఫిష్, డ్రై ఫిష్ అయితే తీసుకున్నాను. లైట్ లైట్గా తీసుకున్నాను. మా పెద్దమ్మాయికి డ్రై ఫిష్ అంటే ఇష్టం కదా, సో తీసుకున్నానండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.